హలో అండి, ఒక గేటెడ్ కమ్యూనిటీలోని త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకి అమ్మకానికి వచ్చిందనమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ఈ ఫ్లాట్ అనేది మనకి అమ్మకానికి వచ్చింది. మాకు ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి చాలు. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుందండి. దీనికి Club House ఉంటుంది, చిల్డ్రన్స్ పార్క్ ఉంటుంది, వాకింగ్ జాగింగ్ ట్రాక్స్ ఉంటాయి. దాంతో పాటుగా మనకి స్విమ్మింగ్ పూలు, అలాగే మనకి twenty four by seven security అనేది ఉంటుందన్నమాట. East Face ఫ్లాట్ అండి ఇది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. వితౌట్ కామన్ వాల్ అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ స్కెల్టన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంటీరియర్ డిజైన్ అనేది మీరు చేసుకోవాలి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. త్రీ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు పూజా రూమ్ కూడా మనకి అవైలబుల్ ఉందన్నమాట. వితౌట్ కామన్ వాల్ ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మనకి టూ లిఫ్ట్స్ ఉంటాయి, టూ స్టేర్ కేసెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్, ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న ఫ్లాట్. కారిడార్ వచ్చేసరికి ఎయిట్ ఫీట్ కారిడార్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫ్లాట్స్ వచ్చేసరికి మనకి నాగోల్ అనే ఏరియాలో ఉందండి. ల్యాండ్ మార్క్ వాళ్ళు ఏమన్నమాట. Club House వచ్చేసరికి మనకి ఫైవ్ ఫ్లోర్స్ Club House ఉంది. Swimming pool, gym, yoga centre, అలాగే మనకి banquet hall, indoor and outdoor games, jogging walking tracks, children's park, swimming pool అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అలాగే twenty four by seven security అయితే ఉంటుంది. మనకి హ్యాండ్ వాష్ సింక్ అండి ఇది. ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చారు. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసరికి సిక్స్టీన్ ట్వంటీ SFT అండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు అనమాట పర్ ఎస్ఎఫ్టీకి, five thousand five hundred per S F T అనమాట. అలాగే అమ్యూనిటీస్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే స్క్రీన్ పైన అయితే నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీరు డైరెక్ట్ విజిట్ అయ్యి మీకు నచ్చినట్టయితే మీరు వాళ్ళతోనే ప్రైస్ అనేది నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు అనమాట. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అయితే ఈ ఫ్లాట్ అనేది వస్తుందండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ ఇవి, ఇప్పటికైతే యూజ్ చేయలేదు. అలాగే ఇక్కడ త్రీ బిహెచ్కేతో పాటు టూ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వాళ్ళకే వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారు. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటివరకు ఫస్ట్ టైం చూస్తున్నట్టే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Take care, bye bye.